చేయడం. ఈరోజు నువ్వు ఏమంటావు, నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను. నీ నుంచి ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారు రాజకీయాలకు దూరంగానే ఉన్నారు కదా. ఎప్పుడైతే మీరు సాయిప్రసాద్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చి ఆయన మీద నిందలు మోపుతా ఉంటే ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తూ ఉంది. అంటే మీరు చేసే ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు, మీరు చేసే దౌర్జన్యాలు, మీరు చేసే ఎత్తి చూపించాలి ప్రతిపక్ష నాయకుడిగా మా
నిన్నటి రోజున బీజేపీ పార్టీకి సంబంధించిన విజయకృష్ణ గారు మరియు కొంతమంది బీజేపీ నాయకులు ఇచ్చిన ప్రెస్ మీట్ ఎట్లా కనిపిస్తూ ఉందంటే, ఆదోని జనాల్ని దారి మళ్లించడానికి, అంటే జరుగుతుండే ఇష్యూ ఒకటి, దాన్ని దారి మళ్లించడానికి ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తా ఉంది. కంప్లీట్గా మొన్న కౌన్సిల్లో జరిగిండే అంశాలు, అందుకే కౌన్సిల్ మీటింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎన్ని కోట్లకు సంబంధించిన వర్కులు శాంక్షన్ చేశాము అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కౌన్సిలర్ల తరఫున ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి పెట్టినందుకు వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, వీళ్ళు కౌన్సిల్లో వీళ్ళందరూ కౌన్సిలర్లు అందరూ కలిసికట్టుగా ఆదోని అభివృద్ధికి బాగా కృషి చేస్తూ ఉన్నారు, మళ్ళా వీళ్ళకి పేరు వస్తూ ఉంది, మళ్ళా వీళ్ళు జనాల్లో కనిపిస్తున్నారు అని చెప్పేసి ఏదో బురద చల్లాలి. ఏం బురద చల్లాలి? గౌరవ కౌన్సిలర్ గారిని, లలితమ్మ అనే కౌన్సిలర్ గారిని ఏకవచనంతో పిలిచినావు, ఆమెను అవమానకరంగా బయటికి పోను అని అన్నారు. అరే, కౌన్సిల్ సమావేశం జరగడానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. చైర్పర్సన్ గారు సభను నడిపించేటప్పుడు ప్రతి కౌన్సిల్ సభ్యుడికి కొంత సమయం కేటాయించడం జరుగుతా ఉంది. లలితమ్మ అనే కౌన్సిలర్ గారు కౌన్సిల్ సమావేశం మొదలైనప్పటి నుంచి దాదాపు 2 గంటల సేపు వేరే వాళ్ళు మైక్ తీసుకున్నా కంటిన్యూస్గా ఇంటరప్ట్ చేయడం, కంటిన్యూగా మాట్లాడతాం. మాట్లాడినప్పుడు మా కౌన్సిలర్లు రఘునాథ్ రెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ నరసింహులు గారు ఆమెను అడ్డుకోవడం జరిగింది. అమ్మ, మాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి, ఎక్కువ స్ట్రెంత్ మాకుంది కౌన్సిల్లో, మేము కూడా మాట్లాడాలి కదా, మా వార్డు సమస్యలు టౌన్ సమస్యలు చెప్పుకోవాలి మేము, ప్రతిసారి మీరే మాట్లాడుతూ ఉంటే మాకు సమయం ఎక్కడ ఉంది అని అడగడము, ఆవిడ అసలు ఎవరి మాట పట్టించుకోకుండా గట్టి గట్టిగా మాట్లాడటము అందరూ ప్రత్యక్షంగా లైవ్లో చూస్తుంటారు ఆదోని ప్రజానికం అంతా కౌన్సిల్ జరిగిండే తీరు. దాంట్లో మీరు మళ్ళీ ఒకసారి వీడియో పరిశీలన చేస్తే ఎక్కడా రంగనాథ్ రెడ్డి గారు నువ్వు అని కానీ అవమానకరంగా కానీ దుర్భాషలాడడం కానీ జరగలేదు. నరసింహులు గారు ఏం చేసినారు, చైర్పర్సన్ గారికి ఒక ప్రపోజల్ చెప్పినారు. ఏమని, అధ్యక్ష ఆవిడ కంటిన్యూగా ఇంటరప్ట్ చేస్తూ ఉన్నారు, ఆమెను కౌన్సిల్ నుంచి బహిష్కరించండి, మీకు ఆ హక్కు ఉంది, ఆమెను బహిష్కరించడానికి సస్పెండ్ చేయడానికి మీకు హక్కు ఉంది, దయచేసి ఆ హక్కును ఉపయోగించి సభ సజావుగా సాగేట్టు చూడండి అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని పట్టుకొని కేవలం ఒక సాఫ్ట్ గేమ్, అంటే జనాల్లో ఏదో ఆ ఆడ కౌన్సిలర్ని అవమానించినారు అని అంటే ఏదో సింపతి వస్తుంది, ఏదో డైవర్షన్ చేయొచ్చు, దీన్ని ఏదో వేరే రకంగా తీసుకుపోవాలి అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే పత్రికా విలేకరులు అందరూ ఎదురుగానే ఉన్నారు, వాళ్ళ ఫోన్ల ద్వారా టెలికాస్ట్ చేసిండే అన్నీ జనాలు చూసినారు లైవ్లో. అక్కడ జరిగిండే విషయం వేరు, వీళ్ళు మాట్లాడుతుండే విషయం వేరు. పోనీ మీరేమైనా గౌరవంగా మాట్లాడినారా? గౌరవ కౌన్సిల్ సభ్యుడిని రఘునాథ్ రెడ్డి రఘునాథ్ రెడ్డి అని వార్నింగ్ ఇచ్చే తీరులో మాట్లాడుతున్నారు. 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని సాయిప్రసాద్ రెడ్డి సాయిప్రసాద్ రెడ్డి అని ఏకవచనంతో మాట్లాడుతున్నారు. మీరైతే అగౌరవంగా మాట్లాడొచ్చు, మేము మాట్లాడకపోయినా మేమేదో తప్పులు చేసినాం అగౌరవంగా మాట్లాడమని మా మీద అభాండాలు నిందలు వేస్తారు. ఎంతవరకు సబబు ఇది? సాయనని మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని రాజీనామా ఇది ఏదది రాజకీయాల్లో సన్యాసం తీసుకోండి, నేను ఏ రోజు రాజకీయ సన్యాసం తీసుకుంటానని సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్పలేదు. ఆయన గనక గెలిస్తే రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పినాడు సాయిప్రసాద్ రెడ్డి గారు. సరే, సాయిప్రసాద్ రెడ్డి గారు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఆయన వచ్చే టైం ఎప్పుడు వస్తుందో ఆ టైం ముందుకు వస్తారు. మీరేం చెప్పినారు? ఆదోనికి 400 కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకొస్తానని చెప్పి మన గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు చెప్పినారు. 400 కోట్లు ఎక్కడున్నాయి? ఎప్పుడు తెస్తారు ఆదోనికి? తర్వాత మెడికల్ కాలేజ్, ఆదోని జనాల ఆశ మెడికల్ కాలేజ్. మెడికల్ కాలేజ్ ఈరోజు ఏ స్థితిలో ఉందో మనం అందరం చూడొచ్చు. ఎంత ర్యాపిడ్గా పనులు జరిగినాయి, ఏ స్థితిలోకి వెళ్ళింది అది. కేవలం 6 నెలల్లోనే సగం పనుల పైన పూర్తి చేస్తున్నాము. ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే మెడికల్ కాలేజ్ అనేది ఆగిపోయింది. దాని గురించి జవాబు ఎవరు చెప్తారు? మేము కౌన్సిల్లో ఇదే ప్రశ్న శాసనసభ్యుల వారిని అడిగితే ఆయన ఏమంటారు, ఏదో విధంగా దాన్ని కంప్లీట్ చేస్తామని అంటున్నారు. ఎప్పుడు ఏ విధంగా కంప్లీట్ చేస్తారో జవాబు లేదు మీ దగ్గర. అరే జనాలు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు, మిమ్మల్ని 18,000 ఓట్లతో గెలిపించినారు. మీరు ప్రభుత్వం చేయాల్సిందే పని, శాసనసభ్యుల వారు చేయాల్సిందే పని చేయండి. ఇంకా ఎన్ని రోజులు చేస్తారు సాయిప్రసాద్ రెడ్డి గారు నామజపం? ఎలక్షన్ అంతా చేసినారు, పోయిన 5 సంవత్సరాలు చేసినారు, ఎలక్షన్ ప్రచారంలో చేసినారు. ఇంకా రాబో 5 సంవత్సరాలు కూడా ఆయన పేరే జపం చేస్తారా? ఆదోని అభివృద్ధికి కట్టుబడాలి కానీ మాజీ శాసనసభ్యుల గురించి కామెంట్ చేయడమే పని అయితే రేపు పొద్దున జనాలకి ఏ విధంగా మీరు అభివృద్ధి చూపిస్తారు? మీ ఏకైక అజెండా సాయిప్రసాద్ రెడ్డి గారిని నిందించడంలోనే ఉంది కానీ ఏ ఒక్కటి అభివృద్ధిలో లేదు. సరే, ఈ రోజు వరకు మనం మాట్లాడుకున్నట్లయితే మున్సిపాలిటీకి జనరల్గా వచ్చిండే ఫండ్స్ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చిండే ఫండ్స్ తప్పించి మన శాసనసభ్యుల వారు సపరేట్గా ఏమైనా ఫండ్స్ తెచ్చినారా?
9 నెలలు కావస్తుంది ప్రభుత్వం వచ్చి, అర్జీలు ఇస్తున్నారు తప్పించి ఎటువంటి ఫండ్ మనకు రాలేదు. ఆదోనికి సంబంధించి, ఆదోని మున్సిపాలిటీకి సంబంధించి కానీ గ్రామ పంచాయతీలకు సంబంధించి కానీ ఏ ఫండ్ రాలేదు. అదే మా సాయిప్రసాద్ రెడ్డి గారు ఎక్స్ట్రాగా ఆదోనికి మున్సిపల్ ఫండ్స్ వచ్చేవి కాకుండా ఆదోనికి బైపాస్ రోడ్ తెచ్చినారు, తర్వాత మెడికల్ కాలేజ్ తెచ్చినారు, డిగ్రీ కాలేజ్ తెచ్చినారు. ఆదోనిలో ఈరోజు మనం చూసినట్లయితే 150 పడకల ఆసుపత్రులు ఆ రోజు కొత్తగా మళ్ళీ బిల్డప్ చేయించినారు. నాడు నేడు కింద స్కూళ్ళు జరిగినాయి. ఇన్ని పనులు, ఇన్ని అభివృద్ధి పనులు మేము చేశాము. 9 నెలల్లో ఒక్క అభివృద్ధి పని మీరు చూపించండి. అదే ఎప్పుడు జరిగే సహజ పనులు, కాలువలు తీయడము, రోడ్డుకి ప్యాచ్లు వేయడము, ఇవి చూపించి అసలు ఇంతవరకు 100కి 100% కరెక్ట్. జనాలు ఏం ఆలోచించినారు? కొత్త వ్యక్తి కావాలనే ప్రచారం ముందుకు తీసుకొని పోయి ఈరోజు వాళ్ళు మిమ్మల్ని గెలిపించినారు. అరే ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోండి. అది వదిలేసి ఎంతసేపు ఇదేనా సాయిప్రసాద్ రెడ్డి సార్? పోనీ ఈ రోజు వరకు ఏమన్నా నిరూపించినారా సాయిప్రసాద్ రెడ్డి గారు చేసిన అవినీతి? జనవరి పోయిన సంవత్సరము ఫిబ్రవరి నెల నుంచి ఏ రోజైతే శాసనసభ్యుల వరకు ఇప్పుడు టికెట్ డిక్లేర్ అయిన రోజు నుంచి చెప్తున్నారు సాయిప్రసాద్ రెడ్డి అవినీతి బయట పెడతాము, బయట పెడతాం, బయట పెడతాము. ఈ రోజు వరకు ఒక్క అవినీతి చెప్పండి. ఆయన అవినీతి బయట పెట్టే ప్రాసెస్ లో మీ అవినీతులు బయటకు వస్తున్నాయి కదా. దానికి జనాలు మీరందరూ అనుకుంటున్నారు జనాలు ఏది మాట్లాడటం లేదు, సైలెంట్ గా ఉన్నారు, మేము చెప్పే మాటలన్నీ నమ్ముతున్నారు, మేము ఎట్లా చెప్పినా నడుస్తుంది, సాయిప్రసాద్ రెడ్డిని ఒక పెద్ద భూతంలాగా రాక్షసులాగా చూపించేసినాము, ఇంకా సాయిప్రసాద్ రెడ్డి గారు మళ్ళా గెలవలేరు, మళ్ళా ఆయన్ని మేము ఇంకా విలన్ చేయాలని చూస్తున్నాం, మీరు ఆయన ఎంత విలన్ చేయాలని చూసినా అంత హీరో అవుతున్నాడు ఆయన. కాబట్టి బీజేపీ సభ్యులకు, బీజేపీ నాయకులకు మేము చెప్పేది ఏమేనంటే దయచేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దండి ఆదోనిలో. మీరు ఏది ఉందో వాస్తవం అది మాట్లాడండి. మా కౌన్సిలర్లు, మా వైస్ చైర్మన్ ఎవరిని అవమానించలేదు, ఎవరిని అవమానకరంగా మాట్లాడలేదు. ఈ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకొని ఆదోని అభివృద్ధికి మీరు పాటుపడాలని, దానికి మా సహకారం, మా కౌన్సిల్ వైసీపీ పార్టీ సహకారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నా. నా పేరు Sandeep Reddy, 36th ward councillor, Adoni.
ఈరోజు మీడియా సమావేశానికి చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఒక రఘునాథ్ రెడ్డి అనే పేరు తప్ప మిగతావన్నీ అవాస్తవాలు వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ అవాస్తవాల్ని బహిర్గతం చేయడానికే ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ముందుకు వచ్చాము. ముఖ్యంగా నిన్న కౌన్సిల్లో జరిగినటువంటి సమావేశంలో నేను మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి మా తోటి కౌన్సిలర్ని ఏకవచనంతో మాట్లాడానని నిన్న వాళ్ళు ప్రెస్ మీట్లో గంటా వహించి చెప్పారు. దయచేసి మీడియా ప్రతినిధులు ఇక్కడే ఉన్నారు, నిన్న కౌన్సిల్ హాల్లో జరిగినటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. ఏ వీడియోలో అయినా రఘునాథ్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఏకవచనంతో వాడింటే నేను దేనికైనా సిద్ధమని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నేను ఏకవచనం వాడకపోతే ఆ విజయకృష్ణ అనే వ్యక్తి వచ్చి మీడియా ముందర క్షమాపణలు కోరతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నిన్న సమావేశంలో జరిగినటువంటి సంఘటనలు, మేము ప్రస్తావించిన సంఘటనలు ఒకటైతే, సాయిప్రసాద్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తాల్సిన అవసరం ఏముంది అంటే, మేము ఏదైనా ఇక్కడ రెండు జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల గురించి మేము సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమంటే మీరు సమస్యను సాయిప్రసాద్ రెడ్డి వైపు ఎందుకు మళ్ళిస్తా ఉన్నారు? అంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే మీ బీజేపీ పార్టీ పద్ధతే. ఇకపోతే జరిగినటువంటి రెండు ఫేక్ రిజిస్ట్రేషన్, ఫస్ట్ది ఎస్కేడి కాలనీలో ఉన్నటువంటి Aadhaar card morphing. Aadhaar card morphing అనేది ఇప్పటి వరకు 20 సంవత్సరాల ఆదోని చరిత్రలో ఎప్పుడెప్పుడు జరగలేదు. అలాగే రెండోది, బతుకున్న మనిషిని చంపి డెత్ సర్టిఫికేట్ పుట్టించి 6 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇటువంటి సందర్భాలు ఈ గడిచిన 20 సంవత్సరాల్లో ఆదోన్లో పూర్వమున్న ఎక్స్ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు ఎక్స్ఎమ్మెల్యేలుగా 10-10 సంవత్సరాలు చేసినా ఏ రోజైనా జరిగిందా? కానీ ఈరోజు బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన 8 నెలల్లో ఈ విధంగా జరుగుతూ ఉందంటే దీని వెనకాల ఎవరి ప్రోద్బలం ఉంది, ఏం జరుగుతూ ఉంది? ఈరోజు నేను నిన్న కౌన్సిల్ హాల్లో అడిగిన సందర్భం ఇదే. ఆదోన్లో రియల్ ఎస్టేట్ వ్యాపారము పుంజుకోవడం లేదు. ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో మాట్లాడితే ఈ జరుగుతున్నటువంటి సంఘటనల గురించి వాళ్ళు నిత్యం ప్రస్తావిస్తూ ఉన్నారు. ఎవరు వచ్చి ఏ దౌర్జన్యం చేస్తారు, ఎవరు వచ్చి ఏ డాక్యుమెంట్స్ని ఫేక్ చేస్తారు అనే భయభ్రాంతులకు ఈరోజు ఆదోని పట్టణ ప్రజలు గురవుతా ఉన్నారు. అందుకోసమే ఒక సిట్టింగ్ జడ్జిని ఏమని చెప్పాను అంటే, ఆధార్ కార్డ్ మార్ఫింగ్ అది అంత ఈజీగా జరిగే విషయం కాదు. అలాగే ఒక డెత్ సర్టిఫికెట్, బతికున్న మనిషిని చంపేసి డెత్ సర్టిఫికెట్ పుట్టించడం అనేది కూడా అంత చిన్న విషయం కాదు. ఇవన్నీ ఒక సిట్టింగ్ జడ్జి విచారణలో మాత్రమే తీగ లాగితే డొంక కదిలినట్టు మొత్తం అన్ని ప్రతి ఒక్కటి బయటికి వస్తాయని చెప్పి ఉద్దేశంతోనే సిట్టింగ్ జడ్జి విచారణ అడిగాను. ఆ సిట్టింగ్ జడ్జి విచారణ వేసే దమ్ము ధైర్యము బీజేపీ పార్టీకి కానీ, నిన్న మాట్లాడిన వ్యక్తులకు కానీ, ఎమ్మెల్యేకి కానీ ఉందా అని అడుగుతున్నాను. ఆ సిట్టింగ్ జడ్జి విచారణ అడగడానికి కూడా ముఖ్య ఉద్దేశము ఎమ్మెల్యే పార్థసారథి గారి స్నేహితుడైనటువంటి డాక్టర్ రవికిరణ్ గారు ఫస్ట్లో చేసినటువంటి ఆధార్ కార్డు ఫ్యాబ్రికేషన్లో ఆయనే అక్కడ నిందితుడు. వాళ్ళ మదర్ ద్వారా ఆయన చేయడం జరిగింది. మీరు నామకే వాస్తేగా ఇద్దరు వ్యక్తులను మేము జైలుకు పంపించాము, నువ్వు జైలుకి వెళ్ళి కలుసుకో అంటున్నారు. మరి రవికిరణ్ ఎందుకు జైలుకు పంపించలేదు ఈరోజు మీరు? ఈరోజు రవికిరణ్ అనే డాక్టర్ ఈరోజు ఎక్కడున్నాడు?
చేసిన తప్పు చేసినటువంటి ముఖ్య వ్యక్తులను వదిలేసి ఏదో తూచా తప్పకోకుండా అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు డాక్యుమెంట్ రైటర్లను చేస్తాం. అలాగే నిన్న విజయకృష్ణ అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ వాడు సబ్ రిజిస్ట్రార్ అయినా ఎవడైనా జైలుకు పోవాల్సిందే అంటే ప్రజాస్వామ్యంలో మనం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకులకు కానీ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి అధికారులకు కానీ విలువ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి నేను మీ అందరినీ ప్రశ్నిస్తా ఉన్నాను. సబ్ రిజిస్ట్రార్ గారు అంటే ఆయన ఒక గెజిటెడ్ ఆఫీసర్తో సమానమైనటువంటి వ్యక్తి. జైల్లో ఉండాలా అని ఈ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు వీటికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వీటిని చేయించిన వాళ్ళు ఎవరు, వాళ్ళని పెట్టండి, అప్పుడు మేము కూడా హర్షిస్తాం. కేవలం 8 నెలల ప్రభుత్వ హయాంలోనే ఇటువంటి సంఘటనలు జరిగాయి. ఇంకొక విషయం, నిన్న ఇంకొకటి కూడా రూరల్లో కూడా ఒకటి అది మా మున్సిపాలిటీ పరిధిలోకి రాదు కాబట్టి మేము అక్కడ ప్రశ్నించలేదు. ఈ విధంగా డాక్యుమెంట్లు జరుగుతున్నాయో ఇంకా ఎవరికి తెలుసు? ఇవన్నీ చేస్తున్న వాళ్ళని మీరేమంటున్నారు? నీకు రఘునాథ్ రెడ్డి నీకు డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయడం అన్నా తెలుసా అని నిన్న అడిగాడు విజయకృష్ణ. నాకు డాక్యుమెంట్ ఫ్యాబ్రికేషన్ చేయడం తెలిస్తే కదా నాకు డాక్యుమెంట్లు క్యాన్సిల్ చేయడం తెలిసేది. కనుక విజయకృష్ణ, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా నువ్వు సాయిప్రసాద్ రెడ్డి గారిని సాయిప్రసాద్ రెడ్డి సాయిప్రసాద్ రెడ్డి అని 4 సార్లు గారు 5 సార్లు పోటీ చేసినటువంటి వ్యక్తి. ఈరోజు నీకు కానీ లేదు, ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు కూడా మొదటిసారి ఎమ్మెల్యే. మా నాయకుడు, మా ఎక్స్ ఎమ్మెల్యే మా సాయిప్రసాద్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. దయచేసి ఇటువంటి ఫేక్ ప్రాపగాండా, ఫాల్స్ ప్రాపగాండాలు ఆదోని ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. జరుగుతున్నటువంటి సంఘటనలకు సాయిప్రసాద్ చేయడం ఈరోజు నువ్వు ఏమంటావు, నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, నీ నుంచి ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారు రాజకీయాలకు దూరంగానే ఉన్నారు కదా. ఎప్పుడైతే మీరు సాయిప్రసాద్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చి ఆయన మీద నిందలు మోపుతా ఉంటే ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తూ ఉంది. అంటే మీరు చేసే ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు, మీరు చేసే దౌర్జన్యాలు, మీరు చేసే ఏలెత్తి చూపించాలి. ప్రతిపక్ష నాయకుడిగా మా సాయిప్రసాద్ రెడ్డి గారు ఏలెత్తి చూపించాల్సిన అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ లోకేష్ బాబు గారు ఎలక్షన్ ముందర పోతే ఎవరిని మనం గౌరవ ఎమ్మెల్యే కౌన్సిలర్లు అంటా ఉన్నారు. మీ గుడ్డి గుర్రాల చేసి ఈరోజు చెప్తూ నుంచి తీసుకున్న ఎలక్షన్ ఎందుకంటే ఈ అభివృద్ధి గొప్ప మీరు మిమ్మల్ని ధైర్యమో నేను మాట్లాడుతూ అల్లుడైతే మనం సినిమా డైలాగులు కూడా లేకుండా మాట్లాడటానికి పక్కకు పెట్టి మాట్లాడాల్సి పోతే జరిగిన మాట్లా.
రూపాయి ఉన్నారు. అంటే చేసే ప్రభుత్వ హయాంలో రెడ్డి గారు కౌన్సిల్లో పట్టణ ప్రజలు ఎందుకు ఏడుస్తారని ఈ రోజు నేను సాయిప్రసాద్ రెడ్డి పేరు చేస్తా ఉన్నాను. పోయి మీ ప్రభు కబ్జా గురించి కానీ గలిగారా? టైం ఉంది. మాటలు మాట్లాడితే తీవ్రంగా మీ సాయి అధికారంలోకి వచ్చింది రోడ్డు వైండింగ్ చేయలేక సాయి అన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ ప్రభుత్వంతో డబ్బులు ఎమ్మెల్యే తేబోయే నిధులు ఎప్పుడు తేబోతున్నారు? అమలు ఈ.
ఇక దయచేసి రెండు సార్లు ఎందుకు కూడా ఈరోజు మన ఇప్పుడు అంశాలు బయట సంబంధించిన విషయం అలసంద గుత్తిలో మూడు దయచేసి ఇకపోతే వైఎస్ కౌన్సిల్ ధైర్యం ఉంటే కాల తప్పుతో మా రాజీనామా మీద మేము స్వాగతం వైసీపీ రోజుల్లో విధంగా మీరు మాట్లాడే సార్లు తెలుసు.